Welcome to City Daily News. Luxettipet municipality పరిధిలోని ఇటిక్యాలలో పవిత్ర గోదావరి నది ఒడ్డున వెలసిన సమ్మక్క సారలమ్మను శుక్రవారం మాజీ ఎమ్మెల్యే నడిపెల్లి దివాకర్ రావు, అలాగే నడిపల్లి చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ విజిత్ రావు కలిసి దర్శించుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఇటిక్యాలలో సమ్మక్క సారక్క జాతర ఏర్పాట్లు చాలా బాగున్నాయని, లక్షెట్టిపేట చుట్టుప్రక్కల ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఇక్కడి కమిటీ వాళ్ళు ఏర్పాటు చేయడం గొప్ప విషయమని అన్నారు. ఈ కార్యక్రమంలో municipal vice chairman Podeti Srinivas Goud, B R S party పట్టణ అధ్యక్షుడు పాదం శ్రీనివాస్, గోళ్ళ కాంతయ్య, తోగరి కాంతయ్య, పెట్టం తిరుపతి, దుంపటి కుమారస్వామి, వేముల రాజగురువయ్య, గడికొప్పుల కిష్టయ్య స్వామి, అలాగే సమ్మక్క సారలమ్మ జాతర కమిటీ అధ్యక్షుడు నిమ్మ రత్నాకర్ మరియు కమిటీ సభ్యులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ఇంకా సరే, ఇంకా సరే, మళ్ళీ జరుగురా. దివాకర్ బొట్టు పెట్టు. జరుగు. అరే.
ఏకి బాగుంది అనేది నీ ఇష్టాలి ఎండ కొడుతుందని కప్పుకున్నాను.
అన్న, ఇటు చూడు, ఇటు చూడండి.
కాదు.
ఇటిక్యాల గ్రామంలో గల మరి సమ్మక్క సారక్క గద్దెలను ఈరోజు గౌరవ మాజీ ఎమ్మెల్యే గారు దివాకర్ రావు గారు ఈనాడు సందర్శించుకోవడం జరిగింది. మరి గత మూడు రోజుల నుంచి మరి ఎంతో వైభవంగా ఇక్కడ మరి జాతర నిర్వహిస్తున్నటువంటి కమిటీ సభ్యులకు, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి గౌరవ మాజీ ఎమ్మెల్యే దివాకర్ రావు గారికి, అదేవిధంగా నడిపల్లి చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ దిద్రావు గారికి, పార్టీ అధ్యక్షులకు, కౌన్సిలర్లకు, ఇటిక్యాల ప్రజా నాయకులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి గతంలో మరి తల్లి గతంలో రెండు పర్యాలు కూడా ఇక్కడ మరి ఎంతో ఘనంగా జాతర నిర్వహించుకోవడం, ఈసారి కూడా మరి అదే పద్ధతిలో భక్తులందరూ కూడా చాలా సంఖ్యలో పాల్గొని అందరూ కూడా ఆ భగవంతుని కృపకు పాత్రులైనారు. ఇంకా కూడా మరి ఇవాళ రేపు కూడా ఇంకా జాతర కొనసాగుతుంది. భక్తులందరూ కూడా వచ్చేసి మరి ఆ తల్లి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం.
సమ్మక్క సారలమ్మ ఇటిక్యాల గ్రామంలో గోదావరి నదీ తీరాన గ్రామ పెద్దలు, అదేవిధంగా కమిటీ వారు బహుశా ఇది నాలుగోసారి అనుకుంటా, ఐదోసారి బ్రహ్మాండంగా ఏర్పాటు చేయడం జరిగింది. బహుశా ఈ ప్రాంతంలో మనకి ఇక్కడ లక్పేట మండలం కానీ దండపల్లి మండలం కానీ ఈ ప్రాంతాలు బహుశా లెక్కలేని సందర్భంలో ఇటు ఆదిపూర్ ప్రాంతంలో కూడా లెక్కలేదు. పెద్ద ఎత్తున భక్తులు వస్తున్న సందర్భాలు. ఈ దేశంలో అతిపెద్ద జాతర ఈ సమ్మక్క సారలమ్మ జాతర. ఈ జాతర మరి ఎందరో వన దేవతలకు సమ్మక్క సారలమ్మ ఈ సందర్భంలో.